ఈరోజు మరి ఏదైతే మాస శివరాత్రి సందర్భంగా కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడి యొక్క మహాజ్యోతిర్లింగార్చన కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఏదైతే ఉదయం నుంచి కూడా మరి శివ కళ్యాణం, రుద్రహోమం, అలాగే మరి శివుని యొక్క విశేషమైన కళ్యాణ కార్యక్రమాలు కానీ, లక్షపత్రి పూజ కానీ, రుద్రహోమం కానీ, ఏదైతే రుద్రాభిషేకం కానీ చేసుకొని, అలాగే ఈరోజు రైతులకు, ప్రజలకు అందరికీ కూడా ఎంతో ఉపయోగపడే జ్వాలాతోరణం తర్వాత కోటి దీపోత్సవ కార్యక్రమం చేస్తే మహిళా సోదరిమణులు, పెద్దలు, యువకులు, అందరూ పిల్లలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం, తద్వారా ఈరోజు మరి ఏదైతే మా యొక్క గుడిలో స్ఫటికలింగ దర్శనం ఉంది, అలాగే ఏదైతే ఆనందేశ్వర స్వామిని ప్రతిష్ఠించాం. ఇంకొక విశేషమైన కార్యక్రమం ఏదైతే మరి ఈ రోజున మరి ఏదైతే ఇంద్ర నీలేశ్వర స్వామి వారిని ఈరోజు నెలకొల్పడం జరిగింది, ప్రతిష్ఠించడం జరిగింది. తప్పనిసరిగా ఆ స్వామివారు ఏదైతే మన కోరిన కోరికలు తీర్చుకుంటారో, ఏదైతే మన కష్ట నష్టాలను పంచుకొని మనల్ని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చూస్తారో ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షం ఉండాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. తద్వారా కార్యక్రమం అనంతరం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఈరోజు వెళ్ళినందుకు మా విశ్వదుర్గేశ్వర ఆలయ కమిటీ సభ్యులు కానీ, కమిటీ సోదరులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఆ స్వామివారి యొక్క సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగిందని చెప్పి మరి విశ్వసిస్తూ ఈ కార్తీక మాస సమయం పర్వదినాన్న అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.